హాయ్ అండి. ఇప్పుడు మనము కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలోని పొలాలి అనేటటువంటి ఊర్లో ఉన్నటువంటి రాజరాజేశ్వరి దేవాలయానికి వచ్చాం. ఇది రాజరాజేశ్వరి దేవాలయం పోలాలి అనేటటువంటి గ్రామంలో ఉంది, తాలూకా అనుకుంటాను. ఈ ఆలయ ప్రధాన దేవత రాజరాజేశ్వరి అమ్మవారు. చాలా ఈ గుడి కూడా చాలా బాగుందండి. ఈ ఆలయము చాలా బాగుంది. తర్వాత చాలా చాలా పురాతనమైనటువంటి ఆలయం, ఎనిమిదవ శతాబ్దానికి సంబంధించినటువంటి ఆలయం. అంటే ఎంత పాతదో ఆలోచించండి. ఈ దీన్ని సురత అనేటటువంటి రాజు నిర్మించారు అని చెప్తారు ఈ ఆలయాన్ని అమ్మవారికి. ఈ ప్రాంతాన్ని పాలించిన అనేక మంది రాజులు ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేశారట. తర్వాత ఈ లలితాదేవి, లలితా త్రిపుర సుందరే ఒక మరొక అవతారమే రాజరాజేశ్వరి అని చెప్పనని అంటారు ఇక్కడ. తర్వాత ఈ రాజరాజేశ్వరి విగ్రహం ఎట్లా ఉందంటే అమ్మవారిది పూర్తిగా మట్టితో తయారు చేయబడింది. తర్వాత ఈ యొక్క విగ్రహంలో ప్రత్యేక ఔషధ గుణాలు కూడా ఉన్నాయటండి. ఏదో ఒక రకమైనటువంటి క్లే, తర్వాత ఇంకా ఏవో ఔషధ గుణాలు కలిగినటువంటి మట్టితో తయారు చేశారట. కానీ ఈ ఆలయానికి రాగానే నాకైతే నిజంగా చెప్తున్నానండి, శరీరం గగురు పొడిచిందండి. వైబ్రేషన్స్ వచ్చినాయి నా శరీరంలో నుంచి, వైబ్రేషన్స్ వచ్చినాయి. ఈ మీకు కూడా అదే విధంగా వైబ్రేషన్స్ కలుగుతాయండి అమ్మవారిని చూడంగానే, అంత ఇదిగా ఉంటుందన్నమాట. అయితే ఈ ఆలయం చాలా చూడదగినటువంటి ఆలయం అండి. ఈ పైనంత కట్ట చెక్క, ఈ చెక్కుడు అవన్నీ కూడా చెక్కతో చెక్కబడి ఉన్నాయండి. తర్వాత లోపల రాగి పలకలు, ఈ చెక్కలు రాగి పలకలతో అలంకరించబడింది పైకప్పు. తర్వాత ఇక్కడ నలుగురు కె రామ భట్టు, మాధవ భట్టు, పరమేశ్వర భట్టు, నారాయణ భట్ అని చెప్పనని ఒక పెద్ద పూజారులు అనమాట వీళ్ళు. ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారట వీళ్ళు. తర్వాత ఈ ఆలయంలో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయట అండి. వార్షిక ఉత్సవాలు అని చెప్పి జరు జరుగుతాయట. ఇది ఈ ఉత్సవాలలో ఈ పోరా మంచి చెడుపై మంచికి చెడుపై మంచి పోరాటాన్ని సూచించడానికి ఫుట్బాల్ లాగా ఆడేటటువంటి చెండు ఆట అంటారట దీన్ని. ఇది చెండు పండగ. ఈ పండగని సంవత్సరానికి జరుగు ప్రతి సంవత్సరం జరుగుతుందట. మార్చిలోనో ఏమో జరుగుతుందన్నారు. ఇది ఒక నెల రోజుల పాటు జరుగుతుందటండి. ఇక్కడ ప్రపంచం నలుమూల నుండి వస్తుంటారట ఇక్కడికి ఆ చెండు ఇది చూడటానికి. ఇంకొక ఇది కూడా చెప్తారండి, చండ ముండ సురుల తలని ఏదో చెండులాగా ఆడుకున్నారని చెప్పనని ఏదో ఒక కథలాగా కూడా చెప్తారు. అది అది తెలియదు. అయితే ఈ చెండు ఆటని చూడటానికి కూడా ఇంతకుముందు టిప్పు సుల్తాన్ మైసూర్ని పరిపాలించేటటువంటి టిప్పు సుల్తాన్ మహారాజు కూడా ఈ ఆలయానికి వచ్చి చూడటానికి వచ్చేవాడు. అతని కోసం ఒక వేదికను కట్టించారు అని చెప్పని కూడా పిలుస్తారు. చూడండి ఆలయం ఎంత ఏ విధంగా ఉందో. పైన చెక్కడాలు చూడండి, అంత చెక్కు చెక్కతో చెక్కబడింది. ఎంత ఎంత ఆర్ట్ చూడండి ఎంత బాగుందో. అమ్మవారు ఏమో చాలా పెద్ద ఇదిగా ఉంటుంది. అది ప్రధాన ద్వారం ఎదురుగుండా, ఆ ప్రధాన ద్వారానికి ఎదురుగుండా ధ్వజస్తంభాలు ఉన్నాయండి. అగో అంత ఆవరణ చాలా పెద్దది. అది చూడండి ఎంత బాగా ఉందంటే అవన్నీ చూడండి రేకులతో, బంగారు రేకుతో చేయబడి దగదగ మెరిసిపోతున్నదండి అమ్మవారి టెంపుల్. ఎక్కడ చూసినా దగదగ దగదగాయమానంగా వెలుగుతున్నది. ఆ యొక్క గోడలు కానీ ఆ పూ అది అసలు చూడగానే నాలో చాలా వైబ్రేషన్స్ వచ్చినాయి ఈ టెంపుల్ చూడంగానే. అబ్బా అని చెప్పని అన్నట్టు. చూడండి అమ్మవారు ఇక్కడికే ఎంత బాగా కనిపిస్తున్నారో. ఇంకా లోపలికి వెళ్ళి చూశారంటే మీకు ఇంకా బాగా కనిపిస్తారండి. లోపల కూడా అమ్మవారి యొక్క చరిత్రను సృష్టించి చరిత్రను గురించి తెలియచెప్పేటటువంటి బొమ్మలు, రాతలు ఆ యొక్క చెక్ చెక్కడాలు వీటి మీద ఉన్నాయండి. అదిగో వాటిలో ఎదురుగుండా పలకాలు ఉన్నాయి కదా, పలకాల మీద చెక్కబడి ఉన్నాయండి. బొమ్మల రూపంలో వాటిలో తెలియజెప్తున్నారనమాట. ఇది చూడండి. రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి. రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి. తేజస్వరూపిణి దైత్య సంహారిణి, తేజస్వరూపిణి దైత్య సంహారిణి, త్రిజగద్భగవతి శరణు నిన్నే నమ్మితి. రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి.
శుక్రవారపు పూజ శుభదినములలోన కొలువైయుండగా చూడగా, శుక్రవారపు పూజ శుభదినములలోన కొలువైయుండగా చూడగా, అడిగిన వారికి అభయమిచ్చే తల్లి, అడిగిన వారికి అభయమిచ్చే తల్లి, అతులిత భాగ్యము ఒసగు సర్వేశ్వరి రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి. అఖిలాండేశ్వరి నీచ కళ్యాణి కోటి సూర్య ప్రకాశిని, అఖిలాండేశ్వరి నీచ కళ్యాణి కోటి సూర్య ప్రకాశిని. కంచి కామాక్షి మధుర మీనాక్షి, కంచి కామాక్షి మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి కరుణించు ఈశ్వరి రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి. రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి, రక్షించు జగదీశ్వరి, రక్షించు జగదీశ్వరి. రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి, రక్షించు జగదీశ్వరి. ఇదేనండి ఈ ఆలయం యొక్క విశిష్టత. చాలా పురాతనమైనటువంటి ఆలయం, ఎనిమిదో శతాబ్దానికి సంబ చెందినటువంటి ఆలయం అండి. ఇది తప్పకుండా దర్శించదగినటువంటి ఆలయము. ఇది ఊంజల మండపం అండి. ఉయ్యాలలో అమ్మవారిని తీసుకొచ్చి ఊంజల సేవ చేస్తారు. అమ్మవారు చాలా పెద్దగా ఉన్నది. ఆ కళ్ళు చూస్తుంటేనే చాలా ఏమో చాలా అందంగా.